మిత్రులందరికీ నమస్కారాలు. మన మెదడు అనేది ఒక మిస్టరీ. ఇది శతాబ్దాలుగా దీని గురించి ఎన్నో రీసెర్చ్లు చేస్తూ ఉన్నారు. 19వ శతాబ్దంలో హెన్రీ డేల్, ఒట్టలోయి అనేవాళ్ళు మన భావాలు, మన ఆలోచనలు, మన ఉత్తేజం, మన డిప్రెషన్ దీని గురించి ఎక్కడో ఏమో అవుతుందని వాళ్ళు కొన్ని రీసెర్చ్ చేసిన తర్వాత 100కు పైగా neurotransmitters, ఇవి కనిపించని కెమికల్ హీరోలు. ఏమిటి ఈ neurotransmitters అంటే, మన మెదడులో ఒక నాడీ కేంద్రం నుంచి ఇంకొక నాడికి మెసెంజర్స్, అంటే కెమికల్ రసాయనాలు పంపే మెసెంజర్స్. ఇవి రమారమిగా 100కు పైగా ఉన్నాయి. ఇంకా పూర్తిగా వీటి గురించి తెలియకపోయినా ముఖ్యంగా adrenaline, norepinephrine, epinephrine, dopamine, serotonin, GABA, melatonin, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఈ న్యూరో ట్రాన్స్మిటర్ ఉన్నాయి. ఇక మనం మార్నింగ్ మార్నింగ్ మనల్ని నిద్ర లేపాలి అంటే ముఖ్యంగా అడ్రినలిన్ అండ్ కార్టిజోల్ అనేవి మనల్ని అలర్ట్నెస్ చేస్తాయి. అవి మనము ఏదన్నా భయపడినా మనల్ని మన గుండె వేగాన్ని పెంచి మన కండరాల శక్తినిచ్చేవి. దీనివలన ఫైట్ అండ్ ఫ్లై మోడ్లోకి వెళ్ళిపోవాలని చెప్తాయి. ఇక రెండోది వచ్చేసి డోపమైన్. ఇది మోటివేషన్ బాస్ అని చెప్పగలము. అంటే మనం ఏదన్నా చేయాలన్నా, మనం ఏదన్నా పని ఇంప్రూవ్ చేసుకోవాలన్నా ఆల్వేస్ మనల్ని మోటివేట్ చేస్తూ ఉంటుంది. ఇక సెరటోనిన్ అనేది మనకు శాంతిని, సాటిస్ఫాక్షన్ను ఇవ్వడానికి ఇస్తుంది. దీనికి దీంట్లో అసమతుల్యత ఏర్పడితే డిప్రెషన్, యాంగ్జైటీ, నిద్రలేమి కూడా వస్తాయి. ఇక ఇంకొకటి మెలటోనిన్. ఈ మెలటోనిన్ వలన మనకు హాయిగా నిద్ర రావడానికి పనిచేస్తూ ఉంటుంది. దీంట్లో అసమతుల్యత వస్తే నిద్రలేమి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక నార్ ఎపినెఫ్రిన్, ఈ న్యూరో ట్రాన్స్మిటరు మనకు చదువులో కాన్సన్ట్రేషన్ చేయడానికి ఇవి ముఖ్యంగా మనల్ని మోటివేట్ చేస్తూ ఉంటాయి. ఇంతకుముందు ఈ న్యూరో ట్రాన్స్మిటర్లు తెలియకనప్పుడు మెదడులో ఏదో లోపాలు ఉన్నాయని అనుకునేవాళ్ళు. ఇక దీని గురించి ఇంకా పూర్తిగా రీసెర్చ్ వస్తూ ఉంది. దీన్నిలో మనం ముఖ్యంగా మన హోమియోపతి తీసుకుంటే మందులు మానసిక సమస్యలకు మన యాంగ్జైటీ, ఆందోళన, డిప్రెషన్ వీటికు అద్భుతమైన మందులు ఉన్నాయి. అందుకే ఈ వ్యక్తిగత కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అంటాము. మన లక్షణాలు, వాళ్ళ యొక్క యునిక్ పాయింట్లు ఎందుకు వస్తుంది, కారణం మూలం అది యాంగ్జైటీ వలన వస్తుందా, టెన్షన్ వలన వస్తుందా, లేకపోతే డిప్రెషన్ వలన వస్తుందా, లేదా భయం వలన వస్తుందా. అందుకే ఎలిమెంట్స్ ఫ్రమ్ ఫియర్ మనకు అకోనైట్, ఓపియం ఉన్నాయి. Elements from domination of family మన కార్సినోసిన్ మరియు మెడోరినం ఇలాంటి మెడిసిన్స్ ఉన్నాయి. సో హోమియోపతి మన మూలాలకు చికిత్స చేస్తూ వీటిని ప్రేరేపించడం వలన మన ఆరోగ్య సమస్యలైన ఆందోళన, టెన్షను, డిప్రెషను, ఇక ఉన్న వీటన్నిటిని మనము కంట్రోల్ చేయగలము. సరైన హోమియోపతి డాక్టర్ దగ్గర తీసుకొని చికిత్స తీసుకొని మీ హిస్టరీ అంతా పూర్తిగా చెప్పడం వలన దీనికి సరైన మందుతో పాటు సరైన చికిత్స తీసుకోవచ్చు. నమస్కారాలు.